Hello friends, welcome to Cosisters Vlogs. వెజ్లో అందరికీ ఇష్టమైన కర్రీ నూనె వంకాయే కదా, అదే ఇప్పుడు మనం చేసుకోబోతున్నాం. నూనె వంకాయ కోసం మసాలా ఒకటి బ్లెండ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది రెసిపీ. మసాలా చేసేద్దాం. మసాలా కోసం 2 స్పూన్స్ పల్లీలు, 2 స్పూన్స్ ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం షాజీరా, 6-7 క్యాష్యూస్. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత 2 స్పూన్స్ నువ్వులు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించేసుకొని బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని బ్లెండ్ చేసేసుకొని దాని తర్వాత పసుపు, కారం, గరం మసాలా, అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, సాల్ట్ సరిపడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి. నూనె వంకాయ చేసుకోవడానికి మెయిన్ మసాలా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయలు వాష్ చేసేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో వేస్తే వంకాయలు బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. సో దాంట్లోనే వేసేసుకొని మసాలా లోపల కూర్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, కరివేపాకు, ముందుగా మనం చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవి వేయించితే చాలా టేస్ట్ ఉంటాయి. లిడ్ క్లోజ్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి వంకాయలు. వంకాయలు మగ్గిపోయిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయి. తర్వాత మనం ముందుగా మిగుల్చుకున్న మసాలా వేసుకొని చింతపండు నిమ్మకాయంత సైజ్ తీసుకొని అందులోంచి వాటర్ తీసుకొని ఇందులో కలుపుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పోసుకుంటే వంకాయలు తొందరగా ఉడికిపోతాయి. ఇది వండుతుంటే స్మెల్ వస్తుంది చూడండి, ఆ స్మెల్కే హాఫ్ కడుపు నిండిపోతుంది. ఇంకా టేస్ట్ చూస్తే ఫుల్ కడుపు నిండిపోతుంది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు స్పెషల్ కావాలి అండ్ తొందరగా అయిపోవాలి కదా, అలాంటప్పుడు ఇవి ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. Thank you so much for supporting us. Me Cosisters Vlogs.